ఆ కాంగ్రెస్ అభయ అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దం అతిపెద్ద మోసం అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయ అనే మేనిఫెస్టో ఒక్క వర్గం కాదు ఆ అందరినీ మోసం చేసి ఖార్గే సాబ్ వచ్చి వచ్చి చేవలలో అయిపోయి పది లక్షలు వాళ్ళు ఇస్తే పన్నెండు లక్షలు మేము ఇస్తాం దళితులకు పద్దెనిమిది శాతం వాటా ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో ఇచ్చిర్రా పెంచుతామన్నారు పెన్షన్లు పెంచిండ్రా ఇంకెన్ని చెప్పిన వాళ్ళు ఒకటిగా నిన్ను అంత ఇత పెద్ద ఇష్టం దాన్ని నేను ఫస్ట్ మహేష్ ని కోరేది ఏంటంటే ఫస్ట్ మనోళ్ళకి మేర్పి నువ్వు అలా మాని మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏం ఇంత దళిత బందే కాదు ఎంత లంగలంటే అంటే ఏది పడుతుంది చెప్పుకుంటా మీరు నోటికి ఎంత అంత ఆ బాబు అంటే రాసిండు మేనిఫెస్టో చైర్మన్ అయినట్టే నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్ని అడుగుతా ఏమైనా నువ్వే కదా చైర్మన్ నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు ఇస్తమండి అంటాడు ఇస్తమండి అంటే నువ్వే చెప్పినావు కదా నూరు రోజులు ఇస్తా అని నూరు రోజుల్లో ఇస్తా ఆరు నూరైనా ఇటు సూర్యుడు అటుబొడిచిన అని ఏం కాదు అందుకే అడుగుతున్నాం నూరు రోజుల్లో చేయలేదు కాబట్టి ఆరు వందల రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బాబు అంటే వాళ్ళకు కూడా వస్తాను ఇక ముఖ్యమంత్రి ఏమని అడిగి మీరు చూస్తాను ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఆఖరికి పైసలు లేనోడన్న మాట్లాడతాడు అక్కడ లోపల బని ఉన్న మీకెళ్ళి మాత్రం తెల్లం వేసుకొని ఏం షాన్మే ఫరక్ అని అన్నట్టు ఉంటాం ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి వచ్చినానికి కలుతలేరు చెప్పులేకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేదు ఎవడా అరే ఇంత అన్యాయం మాటలు ఇంకా ఘోరం ఏంటంటే ఇంకా ఘోరం ఏం చెప్తారా నన్ను గోసుక తింటరా ఏమంటే నన్ను గోసుక తింటరా కోసుకది గుర్రెనా మీకేనా లేకపోతే వాడు సుఖికేనా కోసుక తింటారా నన్ను ఏం చెప్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా ఇప్పుడు నన్ను ఏం బిక్తారు మీరు అంటూ మరి ఏం బిక్తారో అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వస్తుంది ఆయన ధీమా ఏంటి డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత భారతరత్న పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసింది అద్భుతమైన రాజ్యాంగం రాసింది కానీ గిసోంటి లంగాలు ఉంటారని ఆయన కూడా ఉంచారు గద్దెని ఎక్కివండి మళ్ళీ తిరిగి ఐదేళ్ళ లోపల దించే అవకాశం లేదు ఎక్కినానుకో కూర్చోవాలి మళ్ళీ దించాలని మళ్ళీ ఐదేళ్ళు చూడాలి ఇంతదా పాపం ఆయన కూడా పెద్ద మనిషి రీకాల్ వ్యవస్థ అని పెట్టాలి కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ ఎనక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది గసోంటి వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు లేకపోతే ఏంటి ఏమన్నా ఏం పిక్తారు నీ అంటే కేసీఆర్ మీద బట్ట కాలుస్తా వేస్తా తెల్లారులు లేస్తే డైలాగులు కొడతా కేసీఆర్ని తిడతా ఏమేమి మాటలు ఆయన ఇంటే ఆయన నోటికి మొక్కాలి గుడ్లు వికి గోటిలాడుతున్నాడు మెడల పేగులు వేసుకుంటాడు బట్టలు కూడా తీసి కొడుతున్నాడు వీడు ముఖ్యమంత్రి మళ్ళా వాణిమైనా తిడితే నాకు బలపాడు ఇదో పెద్ద కథ మళ్ళీ వాన్ని గట్టిగా ఏమన్నా అనుకో మా లక్షనని అంటాడు నువ్వు ఇట్టసారని నేను తిడతలేని వాడు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఆయన భాషలు ఆయనకు అర్థమయ్యేటట్టు అని చెప్తున్నాను ఏం చెప్పాలి మరిగా ఇప్పుడు కుక్క కాడుకు చెప్పు దెబ్బ మరి ఏం చేయాలి నేను మాకు ఇష్టం లేదు తిట్టుడు ఆ భాష ఇష్టం లేదు కానీ తప్పులేదు ఎందుకంటే ఆయనకు కుక్క భాష అర్థమైతే లేదు నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి కోలాడకు సూర్యాపేటకు చివరి మడి వరకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా ఆయనకు తెలుసు తెలియదని కాదు కానీ ఇంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండు నెలల నుంచి నీళ్ళు లేవు అన్ని తెలుసు ఇది తెలుసు అది తెలుసు కానీ చర్చకస్తావా అంటాడు మొన్న పోయినం చర్చకు రమ్మండి ఆడికి వెళ్ళి మళ్ళీ వికెట్ మళ్ళీ చర్చ కస్తావా నిన్న డైలాగ్ ఏమనాలి చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు బ్రిక్స్ అన్నాసి మళ్ళానేమో చర్చకస్తావా కేసీఆర్ నాగార్జున సాగర్ కట్ట మీదకి వస్తావా మేమన్నా ఇక రారాబాయి మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా మంచిగా ఉంది అది కూలిపోలే నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం నీకు నెత్తిపాగలేక నువ్వు అంటున్నావు కానీ నిన్నగాకము మా జగదీశ్వర రెడ్డి గారు వేయించు మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కారు నడుపుకుంటా ఒక ఇక్కడనే కుంగింది ఒక గిన్నే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటే ఆయన ఇలా ఆడ పెడతాను సూర్యాపేట నేనేమంటున్నా అంటే ఇంత మోసం ఇంత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా అందరికి ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఎదురు చూస్తాను కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడపిల్లలు పద్దెనిమిది వేల నిండినోళ్ళు ఉన్నారు రాష్ట్రంలో వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను ఏది దిక్కులేదు ఒక వర్గం కాదు రైతులకు వెంటనే రుణమాఫీ అన్నాడు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు కూలీలకు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు ఇస్తా అన్నాడు ఎన్ని మాటలు ఎన్ని మోసాలు లెక్క పెడితే మొత్తం నాలుగు వందల ఇరవై ఉన్నాయి కరెక్ట్గా చార్సో అందుకే నా ప్రార్థన మీతో ముఖ్యంగా తమ్ముడు మహేష్తో మీ అందరితో ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే మీరు గొంతిత్తేనే అడగని అవ్వ కూడా పోగ పెట్టదు మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున బట్టి విక్రమార్క గారు ఆయన ఇవాళ డిప్టీ సీఎం ఉన్నాడు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు వెంటనే లెటర్ రాస్తా మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తా దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి మరి మీరు వెంటనే స్పందించి మీరిచ్చిన హామీ ప్రకారం మొదాలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి ఇన్స్టాల్మెంట్లు రెండోది ఫ్రీజింగ్ ఎత్తేయాలి మూడవది మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయ హస్తం మేనిఫెస్టో ఏదైతే అందులో మీరే చెప్పారు పది కాదు పన్నెండు ఇస్తా అని ఎప్పటి నుంచి చాలు చేస్తావు ఇదివరకు వరకు ఇచ్చినవి ఎప్పుడు రిలీజ్ చేస్తావు ఇవి ఎప్పటి నుంచి చాలు చేస్తావు చెప్పాలని అడుగుతాను అట్లా ఆయనకు యాద్ చేస్తాను కేసీఆర్ ఉన్నప్పుడు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టినారు ఎలా గురుకుల పాఠశాలల్లో ప్రతిరోజు ఒక చెడ్డవా ప్రతిరోజు ఫలానా కాడ పిల్లలకు భూసక్కగా లేక ఫుడ్ పాయిజనింగ్ అయింది ముప్పై మంది అస్వస్థత నలభై మంది ఇట్లా ఇప్పటికి వంద మంది పిల్లలు చచ్చిపోయినారు వెయ్యి మంది ఇప్పటికీ ఆసుపత్రిలో పాలైండ్రు నీ పిల్లలకి ఇట్లా ఎత్తుకుంటావా రేవంత్ రెడ్డి అని నేను అడిగిన కడుకాలి నీ పిల్లలకు నీ బిడ్డకో నీ మన్మన్కో ఇట్లా అవుతుకుంటావా ఇదే తిండి పెడుతుకుంటావా ఇవాళ సాంబార్ వాళ్ళకు నీ వాళ్ళకి పైసలు ఇస్తలేదు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకేమో పైసలు వాళ్ళకు అలా ఫుడ్ పెట్టేటోళ్ళకి పైసలు ఇస్తలేదు గురుకులాలకు నేను ఇంకొక మాట అడుగుతున్నా రెండేళ్ళు ఇరవై నెలలు అయింది దగ్గర దగ్గర ఇరవై నెలల్లో ఒక కొత్త స్కీమ్ కాలేదు ఒకళ్ళకు రూపాయి ఇచ్చింది లేదు ఒక్కటి ఒక ఫ్రీ బస్సు తప్ప ఒకటి ఏమో ఉందా ఏది లేదు మరి ఏడబోతున్నాయి పైసలు పిల్లలకు భోజనం పెట్టలేని దుస్థితిలో ఉందా ప్రభుత్వం ఒక్క గ్యారంటీ అమలు చేయకపోతేవి రైతు బంధు పెంచకపోతేవి రెండు సార్లు ఎగ్గొడితేవి దళిత బంధు పెంచకపోతేవి ఉన్న పైసలే ఇవ్వకపోతేవి ఏడబోతున్నాయి పైసలు మరి ప్రభుత్వం యొక్క డబ్బులు ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది యోలజేబులకు పోతుంది ఢిల్లీలో రాహుల్ గాంధీ కోతుందా కాంట్రాక్టర్లకు పోతుందా మరి ఏడబోతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు ఈ కేసు నువ్వుదామా ఆ కేసులో నొక్కుదామా ఏం బీక్తావు ఎక్కువ లెక్క ఓ కేసు పెడతావు నాలుగు జైలుకి పంపుతావు నీకు కక్ష తీసుకుంటావు అంతే కదా అందుకంటే ఎక్కువ చేసేది ఏమిటది మమ్మల్ని కానీ ఒకటి మాత్రం పక్కా ఆయన కేసులు పెట్టినా జైళ్లకు పంపినా ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊకొ ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం రాష్ట్రంలో కాబట్టి మీ మద్దతు మాకు కావాలి మీరు ఇప్పటికే పదహారు జిల్లాలకు పోయినామన్నారు సంతోషం మిగతా పద్నాలుగు పదిహేను జిల్లాలు కూడా మీరు పోవాలి తప్పకుండా అందరం కలిసికట్టుగా ముంగడికి పోవాల్సిందే తప్పకుండా వందకు వంద శాతం మీకు అండగా నిలబడుతుంది ఈశ్వరాన్ని చెప్పింది మరి పదహారు జిల్లాల మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు ఏమేమి పోరాటాలు చేసిండ్రు ఎక్కడెక్కడ చేసిండ్రు బ్రహ్మాండంగా చేసిండ్రు హుజురాబాద్లో కూడా చక్కటి కార్యక్రమం చేసిండ్రు మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యాడు దెబ్బలు తిన్నాడు ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు నాకు మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి మేము మీకు పూర్తిగా అండగుంటాం పార్టీ అండగా ఉంటుంది మీ కార్యక్రమం ముందు నాకు చెప్పండి అన్న వారం రోజుల తర్వాత చేస్తున్నాం మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా వచ్చిన పడుతుంది మీ కార్యక్రమం కేసీఆర్ గారు మా అందరికి కూడా చెప్తా ఉన్నాడు ఎందుకంటే మీరు దళిత బంధు మర్చిపోయినరా ఎందుకు మాట్లాడతలేరు మీరందరూ ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తానే ఉన్నాడు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం ఉదాహరణకు మీరు మంత్రల్ని చేయాలని వారం రోజుల ముందే చెప్పుకుండి మొత్తం పుట్టమొలతో సహా మోకాయ మనకు దొరికింది లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నాయి సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్ని ఉన్నాయి నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి